చిన్ని అయితే ఇంక రాజమండ్రికి వచ్చి రాగానే ఇంకా తన గుత గతం గురించి మొత్తం అయితే నిజం తెలుసుకుంటుంది. ఎందుకు అంతలా బాధపడుతుందంటే ఈ రాజమండ్రియే నాకు అయిన వాళ్ళని దగ్గరని చేసింది, అలాగే నా కన్న వాళ్ళని దూరం చేసింది. ఈ రాజమండ్రి అంటేనే నచ్చని నాకు, కానీ ఇప్పుడు చదువు విషయంలో ఇక్కడికి రావాల్సి వచ్చిందని ఇంకా తను బాధపడుతూ ఉంటుంది. ఇంకా దుర్గా అయితే ఏంటే నువ్వు మధు ఇలా బాధపడుతున్నావు, మీ అమ్మ గుర్తొచ్చిందా అని చెప్పనని అంటే ఇంకా తనైతే ఓదారుస్తుంది. ఇంకా లోహిత అయితే కారు చిక్కిందని చెప్పనని ఇంకా తనని ఓవర్టేక్ చేస్తూ కావాలని చెప్పనని కారు సొంత కారు ఎలా వాళ్ళు ప్రవర్తిస్తారో అలా ప్రవర్తిస్తూ ఇంకా మధు నడిపే స్కూటీని అయితే ఇంకా అడ్డదిడ్డంగా చేస్తుంది. ఇంకా మధు అయితే చిన్నప్పుడు ఎంత సైలెంట్గా ఉన్నా ఇంకా పెద్ద అయిన తర్వాత మాత్రం అయితే మాటకి మాట సమాధానం చెప్పకుండా చెప్పకుండా ఉండదు. అదే తన జోలికి కానీ వస్తే ఇంకా వాళ్ళని వదిలిపెట్టదు అన్నట్టుగా తను ఉంటుంది. ఇంకా మా లోహిత అలా చేసేసరికి ఇంకా తన కారును కూడా ట్రో ఓవర్ చేసి ఇంకా తనకైతే బుద్ధి చెప్తుంది. ఇంకిద్దరు అయితే కాలేజీకి వెళ్ళిన తర్వాత స్కూటీ ఆపుతూ ఉంటే ఇంకా లోహిత అయితే కారు వచ్చి వెనకనే డాష్ ఇస్తుంది. ఈ లోపల ఇంకా మధుకైతే చాలా కోపం వచ్చి నువ్వు కా స్కూటీలు పెట్టాల్సింది ఇక్కడ కాదు, ఇది నీ ఏరియా కాదు, ఇది లో క్లాస్ ఏరియా కాదు, కార్లు పార్కింగ్ ఏరియా అని చెప్పని లో క్లాస్ హై క్లాస్ అన్నట్టుగా మాట్లాడేటప్పటికి ఇంకా చాలా కోపం వస్తుంది. ఇంకా అక్కడైతే ఇద్దరికి లోహితకి ఇంకా మధుకైతే ఒక చిన్నపాటి గొడవే జరుగుతుంది. అది ఎంతలా అంటే ఇంకా లోహిత అంటుంది, నిన్ను ఎలా నువ్వు ఈ కాలేజీ చదవగలుగుతావో నేను చూస్తాను, ఏదో ఒక దాంట్లో ఇరికిచ్చి నిన్ను ఈ కాలేజీ నుంచే పారిపోయేలా చేస్తానని చెప్పనని ఇంకా అంటుంది. ఇంకా మధు అయితే నువ్వు నా జోలుకు కానీ వచ్చినావు అనుకో, ఈసారి ఇంకా చెప్పడాలు ఏది ఉండదు, ఇంకా నీ ఇంకా హ్యాండ్ ఇంకా పైకి ఎత్తడమే అని చెప్పి అంటుంది. ఇంకా ఆ మాటలకు లోహిత చెయ్యి ఎత్తితే ఇంకా చెయ్యినైతే విరిచేస్తుంది.